ఈ నెల ఇరవై ఆరో తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి ఈసారి వచ్చే మహాశివరాత్రి రోజు మూడు వందల సంవత్సరాల తరువాత త్రిగ్రాహి యోగం సంభవిస్తుంది అంతేకాదు ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రాదు ఈసారి మహాశివరాత్రి రోజు ఏర్పడే త్రిగ్రాహీ యోగం మూడు వందల సంవత్సరాల తరువాత వస్తుంది కావున ఈ మహాశివరాత్రి నుండి ఈ నాలుగు రాశుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది వీరి దశ ఈ రోజుతో మారి కోట్ల వర్షం కురుస్తుంది మరి మహాశివరాత్రి తరువాత అదృష్టం వరించే ఆ నాలుగు రాశుల వారు ఎవరు అలానే మహాశివరాత్రి పూజా సమయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రాయుక్తుడైనప్పుడు వస్తుంది ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశీ తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి ఈసారి మహాశివరాత్రి రోజున ఏర్పడే త్రిగ్రాహి యోగం మూడు వందల సంవత్సరాల తరువాత వస్తుంది అంతేకాదు ఈసారి నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత మహాకుంభమేళా సమయంలో ఈ మహాశివరాత్రి రావటం వల్ల అరుదైన పవిత్రమైన ఈరోజు ఆ మహాశివయ్యను పూజించటం వల్ల భక్తుల సమస్త కోరికలు నెరవేరతాయి త్రిగ్రాహి యోగం అంటే మహాశివరాత్రి రోజున మకర రాశిలో కుజుడు చంద్రుడు కలయిక ద్వారా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది దీంతో పాటు శుక్రుడు శని కుంభరాశిలో సూర్యుడు మరియు మేనంలో రాహువు బుధుడి కలయక వల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది శివరాత్రి రోజున కూడా గ్రహాలలో మార్పులు ఏర్పడనున్నాయి ఈసారి శివరాత్రి రోజున కుంభరాశిలో సూర్యుడు శుక్రుడు శని కలయికతో అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది దీనివల్ల నాలుగు వారి జీవితాల్లో చాలా మార్పులు తెస్తుంది ఈ త్రిగ్రాహి యోగం అన్ని వారి జీవితాలు మారుస్తుంది ముఖ్యంగా ఈ నాలుగు రాశులకు ఆ మహాశివుడి ఆశీస్సులు అందుతాయి మరి ఆ నాలుగు రాశులు ఏంటంటే ముందుగా మేషరాశి మహాశివరాత్రి రోజున ఏర్పడే త్రిగ్రాహి యోగం వారికి అధిక ప్రయోజనాలు అందిస్తుంది వీరికి జీవితంలో ఏర్పడే అన్ని అడ్డంకులు తొలగి ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు వారు కోరుకున్న ఉద్యోగంలో స్థిరపడతారు వీరు నక్కతోక తొక్కినట్లే వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపటానికి ఇష్టపడతారు వ్యాపారస్తులకు ఇది మంచి కాలం వ్యాపారం పని కోసం దూర ప్రయాణాలు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటాయి ఈ యోగం వల్ల మేషరాశి వారికి మహాశివరాత్రి నుండి వీరి మాటే శాసనంలా ఉంటుంది ధన సంపాదన పెరుగుతుంది అప్పులన్నీ తీరి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది మొత్తంగా ఈ వారికి ఈ మహాశివరాత్రి నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇక ఈ మహాశివరాత్రి రోజు ఏర్పడే త్రిగ్రాహి యోగం వల్ల రాజయోగం పట్టే రెండవ రాశి వృషభ రాశి ఈ రాశి వారికి ఈ మహాశివరాత్రి నుండి కోరుకుంది వారి కాలం ముందుకే వస్తుంది వీరికి అదృష్టం వరిస్తుంది ఈ రాశివారి వైవాహిక జీవితం మెరుగుపడుతుంది వీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు ఆదాయం పెరుగుతుంది శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది ఆర్థిక లాభాలు ఉంటాయి వ్యాపారంలో లాభాలు వస్తాయి ఏ పని చేసినా కలిసి వస్తుంది కాకపోతే భాగస్వామ్యంలో మోసపోయే అవకాశం ఉంది కావున జాగ్రత్తగా ఉండాలి ప్రతి పనిలో విజయం సాధిస్తారు విజయం ఆలస్యం అవ్వచ్చు కానీ తప్పక విజయం కలుగుతుంది సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అనుకున్న కార్యాలు సాధించటానికి ఉన్న అడ్డంకులన్నీ తీరిపోతాయి మొత్తంగా ఈ మహాశివరాత్రి నుండి వృషభ రాశి వారు నకతోక తొక్కినట్లే ఇక ఈ మహాశివరాత్రి నుండి త్రిగ్రాహి యోగం వల్ల అదృష్టం వరించే మూడవ రాశి తులారాశి ఈ రాశివారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈ మహాశివరాత్రి నుండి వీరు తోక తొక్కినట్లే వీరికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది సమయానికి డబ్బు చేతికి అందుతుంది వ్యాపారం బాగుంటుంది కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి కోట్లు సంపాదించే అవకాశాలు వస్తాయి వ్యాపారం విషయంలో తుది నిర్ణయం మీరు తీసుకుంటే ఎంతో లాభం పొందుతారు మొత్తంగా ఈ మహాశివరాత్రి నుండి తులారాశి వారికి రాజయోగం పడుతుంది ఇక మూడు వందల సంవత్సరాల తరువాత వస్తున్న త్రిగ్రాహి యోగం వల్ల మహాశివరాత్రి నుండి దశమారిపోయే నాలుగవ రాశి మకర రాశి మహాశివరాత్రి నుండి ఈ రాశి వారికి రాజయోగం పడుతుంది వీరి జీవితంలో అన్ని విజయాలే కలుగుతాయి ఎప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తీరి అన్ని పనులు విజయం కలుగుతాయి అన్ని శుభవార్తలే వింటారు విద్యార్థులకు ఇది మంచి కాలం ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం వస్తుంది నిరుద్యోగులకు ఇది మంచి కాలం కొంచెం కష్టపడితే మీరు కావాలనుకున్న ఉద్యోగం మీ సొంతం అవుతుంది ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి మొత్తంగా ఈ మహాశివరాత్రి నుండి మకర రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి ఈ మహాశివరాత్రి నుండి అంతా కలిసి వస్తుంది తిరుగులేని రాజయోగం పడుతుంది మహాశివరాత్రి నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు ఈ వీడియోలో మనం మహాశివరాత్రి ఏ రోజు అలానే మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయం నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం ఈసారి చతుర్దశి తిథి సమయం తెలుసుకుందాం ఈసారి చతుర్దశి తిది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘభగుల చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం దీని ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిది ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీనే మనమందరం మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకోవాలి ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన సమయం నిశితాకాలం దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు రోజు నిశితాకాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వస్తుంది కావున ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ పదకొండు యాభై ఆరు పిఎం నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు పన్నెండు నలభై నాలుగు ఏఎం వరకు ఈ నిశితాకాలం ఉంటుంది అంటే మొత్తం కాలం రెండు ఘడియలు అంటే నలభై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది ఈ నలభై తొమ్మిది నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ ఇదే ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం తామరపువ్వులతో పూజ పెసరపప్పు బియ్యం కలిపిన పొలగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఏఎం వరకు ఉంటుంది ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేదా మూడవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఏఎం నుండి తెల్లవారుజామున మూడు ఇరవై మూడు ఏఎం వరకు ఉంటుంది ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం బిల్వపత్రాలతో పూజ నువ్వుల పొడి కలిపిన నువ్వులు చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ కాలం వచ్చి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ తెల్లవారుజామున మూడు ఇరవై మూడు ఏఎం నుండి ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అధర్వన వేదమంత్ర పఠనం చేస్తారు ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానాన్ని ఇచ్చే కథ ఈ కథను పూర్తిగా వింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి ఇది ఒక పిచ్చుక కథ మహాశివరాత్రికి సంబంధించిన ఒక కథ ఇది ఈ కథ శివపురాణం ఆధారంగా చెప్పబడుతుంది ఈ కథ ఎంతో పావనమైంది పవిత్రమైంది దేవుడైన మహాశివుడు ఇలా చెప్తున్నాడు ఎవరైతే ఈ కథను ధ్యాస పెట్టి వింటారు వారి జీవితంలో సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి వారి జీవితంలో నుండి సమస్త దుఃఖాలు కూడా నాశనమైపోతాయి ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారు వారిపై మహాదేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో శివరాత్రి వస్తుంది ఈ రోజు మనం ఒక పక్షి చేసిన శివరాత్రి కథను తెలుసుకుందాం అయితే ఈ మహాశివరాత్రి వ్రతాన్ని చేసేవారు కానీ లేదా సోమవార వ్రతాన్ని చేసేవారు కానీ ఈ కథను విన్నట్లయితే ఈ కథ వారికి ఒక వరం లాంటిది మంచి కర్మలు చేయటానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది మనుషులు తమ జీవితంలో సన్మార్గంలో నడవటానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది ఆ కథ ఏంటో తెలుసుకుందాం ప్రాచీన కాలంలో ఒక నగరంలో ఒక సేటు అతని భార్య ఉండేవారు వారికి అన్నానికి ధనానికి ఎటువంటి లోటు లేదు కానీ వారు జీవితంలో ఏ దానధర్మాలు కానీ పుణ్యకార్యాలు కానీ చేయటం లేదు వారి జీవితంలో ఎప్పుడూ ఎవరికీ కూడా కనీసం భిక్ష కూడా వేయలేదు అలాంటి వారికి తినేవాళ్ళు ఎవరూ లేరు వారికి సంతానం కూడా లేదు ఆ సేటు ఇంటి దగ్గరలో ఒక రావి చెట్టు ఉండేది ఆ రావి చెట్టు పైన ఒక అందమైన పక్షి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది దానికి కూడా రెండు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి పక్షి రోజు నగరంలోకి ఆహారం కోసం వెళుతూ ఉండేది ఆహారాన్ని తీసుకొని తన గూటికి చేరుకొని తన పిల్లలకు తినిపించేది పక్షి రోజు నగరంలోకి వెళ్ళి ఆహారం సేకరించే క్రమంలోనే సేటు ఇంటికి కూడా వెళుతూ ఉండేది కానీ అక్కడ ఆ పక్షికి ఒక దానా కూడా ఎప్పుడూ లభించేది కాదు పక్షి ఇలా ఆలోచిస్తూ ఉండేది పూర్తి నగరంలో పెద్ద ఇల్లు ఈ సేటుదే సేటు చాలా ధనవంతుడు కానీ ఇతను ఎటువంటి దానాలు చేయటం లేదు కనీసం ఎవరికీ భిక్ష కూడా వేయటం లేదు ఏ జీవజంతువులకు కూడా ఇతను సహాయం చేయటం లేదు పక్షులకు ధాన్యం కూడా వేయటం లేదు ఈ సేటు చాలా పిసినారి అనుకుంది ఒకరోజు పక్షి తన గూటు నుండి వెళ్లి ఆ సేటు ఇంటికి వెళ్లి కూర్చుంది అదే సమయంలో ఆ సేటు మరియు అతని భార్య ఇలా మాట్లాడుకుంటున్నారు సేటు భార్య సేటుతో ఇలా చెప్తుంది మన దగ్గర చాలా ధనం ఉంది అన్ని సంపదలు ఉన్నాయి పూర్తి నగరంలోనే మనమే ధనవంతులం మనకు ధనానికి ఎటువంటి లోటు లేదు ఈ ధనాన్ని మనం ఏం చేసుకుంటాం మనకు వారసులు కూడా లేరు ఈ ధనాన్ని తినేవారు ఎవరు అని భర్తను అడిగేసరికి దానికి సేటు ఇలా అన్నాడు ఇందులో మనం చేసేదేముంది మన తలరాత అలా ఉంది మన తలరాతలో పుత్రప్రాప్తి లేదు ఎప్పటి వరకు మనం జీవించి ఉంటామో అప్పటి వరకు ఈ ధనాన్ని ధాన్యాన్ని తింటాము అలానే ఎవరి తలరాతలో అయితే ఈ సంపదను తినాలి అని ఉంటుందో తరువాత ఈ సంపదను వారు తింటారు ఈ విధంగా వారు మాట్లాడుకుంటూ ఉంటారు ఆ పక్షి అదంతా కూడా చాలా ధ్యాస పెట్టి వింటుంది వారి మాటలు విన్న తరువాత ఆ పక్షి అక్కడ నుండి వెళ్ళిపోతుంది తన ఆహారాన్ని సేకరించుకొని తిరిగి మళ్ళీ గూటికి వెళ్లిపోతుంది కానీ ప్రతిరోజు కూడా చేటు ఇంటికి వెళ్లి వారు మాట్లాడుకునే మాటలన్నీ కూడా వింటుండేది ఆ పక్షి ఆ పక్షి చాలా మంచి స్వభావం కలిగినది దాని మనస్సు చాలా దయ కలిగింది ఆ సేటు భార్య కూడా రోజు పక్షిని చూస్తూ ఉండేది ఆ సేటు భార్యకు ఆ పక్షి బాగా నచ్చింది సేటుకు తెలియకుండా దాచి దాచి ఉంచి ఆ పక్షికి ధాన్యం వేయటం మొదలుపెట్టింది ఆ పక్షి ఆ ఆహారాన్ని తింటూ ఉండేది అలా కొన్ని రోజులు గడిచాయి ఒకరోజు పక్షి మనసులో ఇలా అనుకుంది సేటు భార్య చాలా మంచిది నాకు ధాన్యాన్ని కూడా వేస్తుంది కానీ వారింట్లో పుత్రులు లేరు ఏం చెయ్యాలి నేను ఏం చేస్తే ఆ సేటు భార్యకు పుత్రులు కలుగుతారు ఒక శ్రీ ఎప్పటి వరకు తల్లి కాకుండా ఉంటుందో అప్పటి వరకు పరిపూర్ణమైన శ్రీ అవ్వలేదు కదా ఒక ఆడదాని బాధ ఇంకొక ఆడదే కదా అర్థం చేసుకోగలుగుతుంది అని అనుకుంటూ ఆ సేటు భార్యను తలుచుకుంటూ తనలో తాను ఎంతో బాధపడుతూ ఉండేది నేను వీళ్ల కోసం ఏం చేయగలుగుతాను అని తనలో తాను చాలా ఆలోచించుకుంటూ ఉంటుంది ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పుత్రుడు జన్మించాలంటే నేను ఏం చెయ్యాలి అని అనుకుంటూ తనకు ఒక ఆలోచన వచ్చింది నేను ఎందుకు మహాదేవుడి దగ్గరకు వెళ్ళకూడదు అని అనుకుంది నేను మహాదేవుడి దగ్గరకు వెళ్లి సేటు మరియు సేటు భార్య గురించి పరమేశ్వరుడి దగ్గర మొరపెట్టుకుంటాను అదే ఆలోచిస్తూ తన గూటికి వెళ్లి మగపక్షితో చెప్తుంది నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను మీరు పిల్లల్ని చూసుకుంటూ ఉండండి వారికి సమయానికి నీటిని ఆహారాన్ని అందించండి అని చెప్పి ఆకాశ మార్గంలో వెళ్ళింది పక్షి చాలా వేగంగా ఉరకలు వేస్తూ దూసుకొని పోతుంది పగలు రాత్రి ఎగురుతూనే ఉంది చాలా కష్టపడుతుంది ఆకలి దాహం కూడా మర్చిపోయి ఎగురుతూనే ఉంది అలా ఎగురుతూ చివరకు కైలాస పర్వతాన్ని చేరుకుంది ఎక్కడైతే దేవాదిదేవుడు మహాదేవుడు పార్వతీదేవి ఉన్నారు పక్షి ఎగురుకుంటూ వెళ్ళి పార్వతీ అమ్మవారి పాదాల వద్ద పడింది పాదాల వద్ద పడిన పక్షిని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకుంది పక్షి స్పృహ కోల్పోయింది పక్షిని స్పృహలోకి తీసుకువచ్చి ఇలా అడుగుతుంది ఓ పక్షి నీవు ఎక్కడ నుండి వచ్చావు నీవు ఎందుకు చాలా కంగారు పడుతూ ఉన్నావు అని అడిగింది దానికి పక్షి ఇలా చెప్పింది అమ్మ పార్వతీ మాత నేను చాలా దుఃఖంలో ఉన్నాను నేను చాలా దూరం నుండి వచ్చాను కానీ ఈ దుఃఖమైతే నాకోసం కాదు వేరే వారి కోసం దుఃఖంలో ఉన్నాను అంటుంది దానికి పార్వతీదేవి ఎలా అంటుంది చూడు పక్షి నాకు అర్థమయ్యేలా చెప్పు అసలు విషయం ఏమిటి వివరంగా చెప్పమని అడిగింది దానికి పక్షి ఇలా చెప్తుంది అమ్మ ఎక్కడైతే నేను నివసిస్తున్నానో అక్కడ ఒక సేటు అతని భార్య నివసిస్తున్నారు వారికి పుత్రులు లేరు ఆ సేటు భార్య చాలా మంచిది ఆమెకు ఒక పుత్రుణ్ణి ఇవ్వండి అని పార్వతీదేవిని పక్షి అడిగింది ఆ మాటలు చెప్పి ఆ పక్షి మళ్లీ స్పృహ కోల్పోయింది పార్వతీదేవి మళ్లీ పక్షిని సృహలోకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేస్తుంది చాలా సమయం తరువాత పక్షి మళ్లీ సృహలోకి వచ్చింది పార్వతీమాత పక్షికి ఆహారాన్ని ఇచ్చి నీటిని అందించింది పక్షితో ఎలా చెప్తుంది నీవు చింతించకు కొంచెం సమయంలోనే మహాదేవుడు ధ్యానం నుండి లేస్తారు తరువాత నీవు మహాదేవుడితో మాట్లాడు అని చెప్పింది ఇక మహాదేవుడు నిద్రలేచాడు ఇక పార్వతీదేవి ఆ పక్షిని చేతిలోకి తీసుకొని మహాదేవుడి దగ్గరకు వెళ్తుంది మహాదేవా ఫలానా నగరంలో సేటు సేటు భార్య నివసిస్తూ ఉన్నారు వారి తలరాతలో పుత్రులు ఉన్నారా లేరా అని పార్వతీదేవి అడిగింది ఇక మహాశివుడు ధ్యానంలోకి వెళ్ళి అంతా తెలుసుకొని పార్వతీదేవితో ఇలా అంటాడు చూడు దేవి వారి తలరాతలో పుత్రులు లేరు అంటాడు అప్పుడు పార్వతీ అమ్మవారు ఎలా అంటుంది స్వామి వారి తలరాతలో పుత్రులు లేకపోయినా సరే మీరు వారికి ఒక పుత్రుణ్ణి ఇవ్వాలి అంటుంది దానికి మహాశివుడు ఇలా అన్నాడు చూడు పార్వతి నేను చెప్పాను కదా అతని తలరాతలో పుత్రులు లేరు అలాంటిది పుత్రుణ్ణి ఎలా ఇస్తాను అన్నాడు దానికి పార్వతీదేవి ఎలా అంటుంది చూడు స్వామి ఈ పక్షి చాలా దూరం నుండి వచ్చింది ఈ పక్షి చాలా ఆశతో వచ్చింది మనం సహాయం చేస్తామని వచ్చింది తన ఆకలిని దాహాన్ని కూడా వదిలి ఎగురుకుంటూ ఎక్కడ వరకు వచ్చింది తనను ఖాళీ చేతులతో నేను పంపలేను అంటుంది పార్వతీదేవి చెప్పిన మాటలు విని మహాదేవుడు ఇలా అన్నాడు చూడు పార్వతి నీ ప్రతి మాట నెరవేర్చే బాధ్యత నాకుంది నీవు అడుగుతున్నావు కాబట్టి ఆ సేటు మరియు సేటు భార్యకు నేను ఒక పుత్రుడిని ఇస్తాను కాని నీవు ఆ పక్షికి చెప్పు సేటు సేటు భార్య ఏ దానధర్మాలు ఎప్పుడూ చేయటం లేదు పుణ్యకార్యాలు చేయటం లేదు కానీ పుత్రులు కలిగాక మాత్రం దానధర్మాలు చేయాలి పురాణ కథలు చదవాలి గుడిలోని దేవుణ్ణి దర్శించాలి భిక్షాటన చేసేవారికి భిక్ష వేయాలి భగవన్నామస్మరణ చెయ్యాలి అని చెప్పాడు దానికి ఆ పక్షి ఇలా చెప్పింది చూడు దేవా నేను నా తరపు నుండి పూర్తిగా ప్రయత్నాన్ని చేస్తాను అని చెప్పింది సేటు ఇంకా అతని భార్య గుడికి వెళ్ళి పూజలు పునస్కారాలు చేయాలి అని చెప్పాడు పరమేశ్వరుడు పక్షి అన్నింటికీ ఒప్పుకుంది ఇక పరమేశ్వరుడు తదాస్తు అని చెప్పి పక్షికి వరాన్ని ఇచ్చాడు తరువాత పక్షి దేవుడైన పరమేశ్వరునికి పార్వతీదేవికి నమస్కరించుకొని అక్కడ నుండి వెళ్ళి ఎగురుకుంటూ తన గూటికి చేరుకుంది అది జరిగిన సేటు చేటుభార్య గర్భం ధరించి ఒక పుత్రుణ్ణి కంటుంది వారు ఎంతో సంతోషంగా ఉంటారు ఆ పుత్రుని చూసి ఆ పక్షి కూడా చాలా సంతోషిస్తుంది తాను పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని ఆ పక్షి చాలా ఆనందిస్తుంది ఆ పక్షి ఇలా అనుకుంటుంది ఈ నగరంలోనే పెద్ద ధనవంతుడు ఆ సేటు తన పిల్లలకు మంచి మంచి ఆహార పదార్థాలు తినిపిస్తాడు ఏదో ఒకటి జారి కిందకు పడుతుంది అది మాకు ఆహారంగా దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఆ పక్షి చాలా సంతోషంగా ఉంటుంది మెల్లమెల్లగా ఆ సేటు కొడుకు పెద్దవాడు అవ్వటం మొదలవుతుంది శివరాత్రి అయిపోయింది మళ్ళీ శివరాత్రి కూడా అయిపోయింది ఇలా నాలుగు శివరాత్రులు అయిపోయాయి ఐదవ శివరాత్రి వచ్చేలోపు ఆ పక్షి ఎంతో బాధతో దుఃఖంతో ఉంటుంది సేటు కొడుక్కి ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి ఈ సేటు సేటు భార్య ఎటువంటి దాన ధర్మాలు గుడికి వెళ్ళటం లేదు ఎవరికి భిక్షణ కూడా వేయటం లేదు ఏ పుణ్యకార్యాలు చేయటం లేదు అదే ఆలోచిస్తూ ఆ పక్షి ఎంతో దుఃఖంలో ఉంటుంది వీళ్ళు దాన చేయకపోతే పుత్రుడు అల్పాయుష్కుడు అయిపోతాడు అదే ఆలోచిస్తూ చాలా దుఃఖంలో ఉంటుంది నేను సేటు సేటు భార్యకు ఎలా చెప్పాలి నా భాష వారికి అర్థం కావటం లేదు నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంది ఆ పక్షి పిల్లలు కూడా పెద్దవి అయ్యాయి పక్షి తన పిల్లలతో ఇలా చెప్తుంది నేను కొన్ని రోజుల పాటు బయటకు వెళ్లి వస్తాను అని చెప్పి అలా ఎగురుతూ కైలాస పర్వతానికి వెళ్ళింది ఆ పక్షి పార్వతి అమ్మవారి పాదాలపై పడింది పార్వతీదేవి పక్షిని తన చేతిలోకి తీసుకొని ఇలా అంటుంది చూడు పక్షి నీవు ఏదైతే అడిగావో ఎలా జరగాలి అనుకున్నావో అలానే జరిగింది కదా సేటు భార్యకు పుత్రుడు లభించాడు నీవు మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడిగింది దానికి పక్షి ఇలా అన్నది ఓ పార్వతీ మాత సేటు భార్యను నేను సన్మార్గంలో తీసుకురావటంలో విఫలమయ్యాను వారిని ధర్మ మార్గంలోకి నేను పంపించలేకపోయాను ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇది వరకు ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అలానే ఉన్నారు ఏ దాన ధర్మాలు చేయటం లేదు ఎవరికీ భిక్ష కూడా వేయటం లేదు ఏ భగవన్నామస్మరణ చేయటం లేదు ఇప్పుడు కూడా భార్యాభర్తలు అలానే ఉన్నారు అని చెప్పింది దానికి పరమశివుడు ఇలా అన్నాడు చూడు పక్షి వాళ్ళు ఇలానే ఉంటే వారి పుత్రుడు అల్పాయుష్కుడు అవుతాడు అని చెప్పాడు ఆ మాట విని పార్వతీదేవి పాదాలపై పడి ఆ పక్షి తలను కొట్టుకోవటం ప్రారంభించింది అమ్మా పార్వతీమాత అలా జరగటానికి వీలేదు వాళ్ళ పుత్రుడు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి ఆ పక్షికి అర్థమైంది ఏదైనా కావాలంటే పార్వతీదేవి అమ్మవారి పాదాలపై పడితే అమ్మవారి కోరికను పరమేశ్వరుడు నెరవేరుస్తాడు అని అర్థమైంది అలా పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడి తన తలను కొట్టుకోవటం మొదలుపెట్టింది మళ్ళీ పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకొని పక్షి నీవు శాంతంగా ఉండు నేను పరమేశ్వరుడితో మాట్లాడతాను అంటుంది చూడు తల్లి నేను నా సాయశక్తులా ప్రయత్నం చేశాను నా వారికి అర్థం కాక నా మాటలను పట్టించుకోవటం లేదు వాళ్ళు దానికి నేనేం చెయ్యను తల్లి అంటుంది మీరు మరియు మహాశివుడు అక్కడకు వెళ్లి సేటు మరియు సేటు భార్యను సన్మార్గంలోకి తీసుకురండి అని కోరింది దానికి పార్వతీదేవి మహాదేవుడు ఇలా అన్నారు సరే పక్షి అలానే చేస్తాము మేము చాలా తొందరలోనే సేటు భార్య ఇంటికి వస్తాము అనగానే పక్షి నమస్కరించి తిరిగి తన గూటికి వెళ్ళింది ఇక పార్వతీదేవి పరమేశ్వరుడు ఒక వేషంలో సేటు ఇంటికి వెళ్ళారు సేటు గుమ్మంలో నిల్చొని ఉన్నాడు సేటు భార్య కూడా అక్కడే ఉంది వారిద్దరితో వేషంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు ఇలా అన్నారు మీరు మాకు భోజనాన్ని పెట్టకపోయినట్లయితే మీరు చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది అని చెప్పారు అప్పుడు సేటు భార్య వారిద్దరికీ నమస్కరించుకొని ఇలా చెప్తుంది మీరు మాకు ఏ శాపాన్ని ఇవ్వకండి మీకు తప్పకుండా భోజనాన్ని పెడతాను ఆ విధంగా ఆ సేటు సేటు భార్య వారిని ఇంట్లోకి తీసుకువచ్చి భోజనాన్ని పెట్టారు ఆ ఇంట్లో బాబు అటు ఇటు తిరుగుతూ వీళ్లకు తీపి పదార్థాలను లడ్డూలు తీసుకువచ్చి ఇచ్చాడు ఆ బిడ్డను చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది పార్వతీదేవి ఇలా ఆలోచిస్తుంది ఈ బాలుడు మహాదేవుడి ప్రసాదం అందువలనే ఈ బాలుడు ఇంత తేజస్సుతో ఉత్సాహంగా ఉన్నాడు సాధువు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకు సేటు భార్య ఆహారాన్ని పెట్టింది భోజనం చేసిన తరువాత ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఇంటి నుండి బయటకు వెళ్లారు అప్పుడు సేటు సేటు భార్య కూడా బయటకు వచ్చారు వారిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకొని మేము చేసిన సేవలో ఏదైనా లోటు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించండి అన్నారు అప్పుడు ఆ మహాదేవుడు ఇలా అన్నాడు ఇద్దరూ చాలా జాగ్రత్తగా ధ్యాస పెట్టి వినండి మీరు తప్పులైతే చాలానే చేశారు తప్పులు చేస్తూనే ఉన్నారు మీరు ఈ విధంగా ఉంటే మీ పుత్రుడికి ఆపద రానుంది మీ పుత్రుడు చాలా తొందరలోనే ఈ లోకం నుండి వెళ్లిపోతాడు ఇక ఆ మాటలు విన్న సేటు సేటు భార్య సాధువు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల పాదాలపై పడతారు స్వామి ఏదైనా మార్గం చెప్పండి మేము ఏం చెయ్యాలి చాలా సంవత్సరాల తరువాత మాకు ఒక పుత్రుడు జన్మించాడు ఆ పుత్రుణ్ణి మేము కోల్పోవాలని అనుకోవటం లేదు అన్నారు దానికి పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు లేవండి ధ్యాస పెట్టి వినండి ఈ రోజు నుండి మీ గుమ్మంలోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఖాళీ చేతులతో ఇంటి నుండి వెళ్ళకూడదు వాళ్లకు దాన ధర్మాలు చేయండి అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి జీవజంతువులకు సహాయం చేయండి ధర్మ కార్యాలను చేయండి పుణ్య కార్యక్రమాలను చేయండి మహాశివరాత్రి వ్రతాన్ని చేయండి ఈశ్వరుణ్ణి ప్రార్థించండి అని అన్నారు మహాశివుడు చెప్పిందంతా విని భార్యాభర్తలిద్దరూ కూడా నమస్కరించుకొని సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుడి పాదాలపై పడతారు స్వామి మీరు చెప్పిన విధంగానే చేస్తాము అన్నారు అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నాడు చూడండి మీ ఇంట్లో ఆడుకుంటున్న మీ పుత్రుడు నిజానికి మీ తలరాతలో లేడు ఒక పక్షి యొక్క కష్టం ఆ పక్షి ఎక్కడి నుండో కైలాసం వరకు ఎగురుకుంటూ వచ్చింది ఆ పక్షి కైలాసం వరకు వచ్చి పరమేశ్వరుణ్ణి వేడుకుంది ఆ పక్షి యొక్క కష్టం వల్లే ఈరోజు మీ ఇంట్లో ఒక అందమైన పుత్రుడు ఆడుకుంటూ ఉన్నాడు అని అనేసరికి అది విని సేటు మరియు సేటు భార్య ఇలా అడుగుతున్నారు స్వామి ఆ పక్షి ఎవరు అని అడిగారు అప్పుడు ఆ పక్షి అక్కడకు వచ్చింది పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకుంటుంది పార్వతీ పరమేశ్వరులు సేటు ఇంటికి వచ్చిన రోజే మహాశివరాత్రి ఆ సేటు ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు వారి యొక్క అసలైన రూపంలోకి వచ్చారు సేటు మరియు భార్యకు దర్శనాన్ని ఇచ్చారు ఆ పక్షి యొక్క శివరాత్రి సంపూర్ణమైంది చాలా ఆనందంతో సంతోషంతో ఆ సేటు భార్య శివరాత్రిని జరుపుకుంటారు మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారు ఆ పక్షి కూడా శివరాత్రి వ్రతాన్ని చేస్తుంది మహాశివుడి దర్శనాన్ని చేసుకొని వారు ఎంతో సంతోషించారు ఎవరైతే మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారు వారికి ఆ మహాదేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది ఈ కథను ఎవరైతే వింటారో వారు శివలోకం పొందుతారు జీవించినంత కాలం భోగభాగ్యాలతో జీవిస్తారు జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది